ఏ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Raji vlogs అండి. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే షాప్కి వెళ్తున్నాను కానీ వీడియోస్ పెట్టడానికి అంత ఏం అంటే మేము ఈ మంత్ పర్చేస్ చేస్తాం కదా, సో దానికోసం పెడదామని చెప్పి ఇంకా కొంచెము టైం అయితే పట్టింది వీడియోకి. అసలు ఇంచుమించు ఒక వన్ వీక్గా నేను ఏ వీడియోస్ పోస్ట్ చేయలేదు. యూట్యూబ్లో లైవ్ చేయడం నాకు అదే సరిపోతుంది. అండ్ యాక్చువల్గా మేము అనుకోకుండా మా పిల్లల్ని తీసుకొని మా ఊరు దగ్గరలో ఒక కోవెల ఉంటుందన్నమాట, రా రాజం సైడ్. సో అక్కడికి వెళ్ళాం నిన్న. యాక్చువల్గా మా పిల్లలు పుట్టిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు అక్కడ తల వెంట్రుకల్ని ఇవ్వాలని అనుకున్నారంట. కాకపోతే మాకు ఇప్పుడు మూలం వచ్చేసింది. ఎప్పటి నుంచో అనుకున్నాం, వెళ్ళడం కుదరలేదు. మూలం వచ్చిన తర్వాత ఇవ్వకూడదని ఎవరో చెప్పారంట మా ఆయనకి. సో ఇవ్వడం అయితే అవ్వలేదు. కాకపోతే మొక్కు ఉండిపోతుంది కదా, ఒకసారి అందరం వెళ్ళి వచ్చేసి తర్వాత మళ్ళీ ఇంకా పండగ పోయిన తర్వాత ఎప్పుడైనా వెళ్ళి తలనీలాలు అర్పించేసి రావచ్చు అని చెప్పి సడన్గా ప్లాన్ చేశారు మా వాళ్ళు. అనుకోకుండా మొన్న మండే ఈవినింగ్ మా ఊరు వెళ్ళాము. తెల్లవారితే మంగళవారం ఇంకా అందరం అలాగా చిన్న ఆటో ఒకటి కట్టించుకొని వెళ్ళాము రాజాము. సో మంచిగా అయితే జరిగిపోయింది. ఇంకా నా కూతురు ఎలా చూస్తుంది చూడండి, వాళ్ళ బావ తను, అంటే మా ఆడపడుచు వాళ్ళ బావ అనమాట. సో మొత్తానికైతే వెళ్ళి వచ్చేసాము. ఇంకా కొంచెం సరదాగా అనిపించింది. అండ్ అలాగే తొందరగా ఇంటికి వచ్చేసాము, వంట చేసుకున్నాము, హ్యాపీగా అందరం తినేసాము, వచ్చేసాము. విషయం ఏంటంటే ఈ రాజం తల్లి అమ్మవారి దగ్గర కోళ్ళు కూడా వేస్తారనమాట. సో మేము కూడా ఒక రెండు కోళ్ళు పట్టుకొని వెళ్ళి, చీర పట్టుకొని వెళ్ళి మొక్కేసి వచ్చేసాము. ఇంకెప్పుడైనా తలనీలాలు ఇచ్చేటప్పుడు జస్ట్ మనకి అప్పుడేమైనా కుదిరితే ఏం ఏం మొక్కుకుంటే అది మొక్కుకొని వచ్చేయచ్చు. ఇప్పుడైతే ఈ మొక్కు తీరిపోతుంది కదా, ఈ మొక్కుకైతే ఇబ్బంది ఏం లేదు. మీరు తలనీలాలు అర్పిస్తేనే అంటే తప్పు మూలం కాబట్టి అని చెప్పారంట మా ఆయనకి పంతులు గారు. ఇంకా అలాంటప్పుడు చెప్పిన తర్వాత కూడా మనం ఎందుకు వినకుండా ఉండాలని చెప్పి మొక్కు అయితే చేసుకొని వచ్చేసామన్నమాట. మా బుజ్జి తల్లి సూపర్గా కోళ్ళకి బొట్లది పెట్టేస్తుంది. మంచిగా సరదాగా అయిపోయింది పిల్లలతో అలాగా. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే నేను తీసిన వీడియోస్కి నేనే ఫోటోగ్రఫీ, నేనే కెమెరామెన్ అయిపోయాను అనమాట. మా ఆయనకి అసలే ఒళ్ళు అంగదు అవన్నీ తీయడానికి. సో నేను వీడియోలో కనిపించను, లాస్ట్లో కనిపిస్తా వీడియోలో. ఇంకా చాలా ఉన్నాయి ఎడిట్ చేసి పెట్టాలి, టైం కుదరక పెట్టడం లేదు. ఇప్పుడు కూడా నేను చేస్తున్న వాయిస్ ఓవర్ ఇచ్చినప్పటికీ నా కూతురు లేచిపోతుంది, లేగడం ఏడవడం మళ్ళీ ఇంకా డిస్టర్బెన్స్ వస్తుంది కదా, నేను కూడా పెట్టడం మానేస్తున్నాను. సో అదండి విషయం. ఇంకెందుకు ఆలస్యం మరి, ఇదంతా వినేసి వీడియో చూసేసి ఒక లైక్ కూడా చేసేసి అలాగే కామెంట్ కూడా పెట్టేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి please. Me love and support ఉంటే నేను కాస్త ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను. సో ప్లీజ్ నన్ను కూడా మీ ఫ్యామిలీలో చేర్చేసుకోండి. ఇది మా ఫ్యామిలీ అనమాట. మా పాపను ఎత్తుకున్నారు కదా ఇటువైపు స్పెట్స్ పెట్టుకొని, ఆయన మా ఆడబడుచు వాళ్ళ బావగారు, అంటే మా అన్నయ్య, ఇప్పుడు మా ఆయన వాళ్ళ చెల్లి వాళ్ళ ఆయన వాళ్ళ అన్నయ్య అనమాట. వాళ్ళ ఫ్యామిలీ, మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వెళ్ళాము. అంటే మేము మా హస్బెండ్ అండ్ వైఫ్, మా అత్తయ్య మామయ్య వెళ్ళాము. అమ్మ వాళ్ళు ఎవరు రాలేదు. Because వీళ్ళు వెళ్తున్నారు అందరూ, ఇంక వీళ్ళే ఎక్కువ కదా, ఆటో కంటే కొంచెం ఇదైపోతుందని నేనైతే అమ్మకి అసలు చెప్పనైనా చెప్పలేదు. అసలు నాకే తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే వెళ్ళే వరకు వెళ్తున్నాము అని చెప్పి. ఫైనల్గా వెళ్ళైతే వచ్చేసాము, సరదాగా గడిసిపోయింది అలాగా హ్యాపీ. ఇంకా మా పిల్లకాయల్ని కాసుకుంటే సరిపోయింది అక్కడ ఉన్నంతసేపు. కొంచెం ఫ్రీగా కూర్చొని అట్లీస్ట్ ఆ కొబ్బరికాయని తిందామన్నా కూడా కుదరలేదనమాట, అలా అయిపోయింది. మా ఆయన నువ్వు ఎంతసేపు తీస్తావు నువ్వు వెళ్ళని చెప్పి వీడియోలోకి అయితే నాకు చిన్న ప్లేస్ ఇచ్చాడు. ఇప్పుడు కనిపిస్తాను నేను అనమాట ఫైనల్లీ నేను. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, మీ లవ్ అండ్ support కూడా ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో త్వరలో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. And bye bye. ఈ వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో వదిలేయకండి ప్లీజ్. ఇది మా ఫ్యామిలీ అనమాట. ఇంకా ఉన్నారు, కాకపోతే అందరూ రాలేరుగా అన్నిటికి, సో మేము అలా అనమాట. Finally bye bye.